Hi everyone, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో Potato Masala Fry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రెండు బంగాళదుంపలు తీసుకుని కడిగి తొక్క తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా స్లైసెస్లా ముక్కలు కోసుకోండి. బాగా పలుచగా కాదండి, కొద్దిగా దళసరిగానే కోసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి నీళ్లు వేసుకుని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని ఈ ముక్కలు వేసుకుని మూత పెట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకనివ్వండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో కొద్దిగా అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, సాల్ట్ వేసుకుని మెత్తని పేస్ట్ చేసుకోండి. కొద్దిగా పసుపు కూడా వేసుకుని మెత్తని పేస్ట్ చేసుకోండి. పేస్ట్ బాగా మెత్తగానే చేసుకోండి. తర్వాత ఈ ముక్కలు చూడండి, విరిపితే విరిగేంత ఉడికితే సరిపోతుందండి, పూర్తిగా ఉడకనవసరం లేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. వీటిని వెంటనే వడపోసుకోండి. ముక్కల్ని మొత్తం నీళ్లు తీసేసి పక్కన పెట్టండి. తర్వాత మనం సిద్ధం చేసుకున్న మసాలా పేస్ట్ని ముక్కలకి పట్టించండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని ముక్కల్ని పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా ఖాళీగా ఉన్న ప్యాన్లోనే ఫ్రై చేసుకోండి, అటు ఇటు తిప్పడానికి బాగుంటుంది. ఒకవేళ మసాలా పూర్తిగా పట్టకపోతే ఈ పైనుంచి అప్లై చేసుకోండి. అటు ఇటు తిప్పుతూ లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకుని ఫ్రై చేసుకోండి. అవసరమైతే మూత పెట్టుకోండి, ముక్కలు బాగా మగ్గుతాయి. అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని ప్లేట్లోకి తీసుకోండి. దీన్ని పప్పు అన్నం, సాంబార్ అన్నంతో కాంబినేషన్గా తీసుకోవచ్చు. Thank you. Please like, share and subscribe. Follow for more.